ఒక్క ఫోన్ కాల్తో మీ బంగారాన్ని విడిపించి ప్రెజెంట్ మార్కెట్ రేట్కే కొని బ్యాలెన్స్ అమౌంట్ ని క్యాష్ గా లేకపోతే సమానమైన బంగారాన్ని మీకిస్తుంది అక్షయ గోల్డ్ హబ్.
Y C P హయాంలో తిరుమల తిరుపతి దేవస్థానానికి కల్తీ నెయ్యి సరఫరా జరిగిందని సుప్రీంకోర్టు ఏర్పాటు చేసిన సిట్ నిగ్గు తేల్చింది. దీన్నే తిరుమల శ్రీవారి లడ్డూ ప్రసాదం తయారీలో వినియోగించారని నిర్ధారించింది. తద్వారా కోట్ల మంది భక్తుల మనోభావాలను దెబ్బతీశారని పేర్కొంది. రెండు వేల పంతొమ్మిది కంటే ముందున్న కఠిన నిబంధనల్ని Y C P అధికారంలోకి వచ్చాక సడలించడం, అదే అదనుగా కల్తీ నెయ్యి సరఫరా సంస్థలు చొరబడిన తీరును ఆధారాలతో సహా అభియోగపత్రంలో ప్రస్తావించింది.
Y C P హయాంలో తిరుమలకు కల్తీ నెయ్యి సరఫరా కేసులో నెల్లూరు ఏసీబీ కోర్టులో ఇటీవల సీబీఐ నేతృత్వంలోని సిట్ దాఖలు చేసిన తుది అనుబంధ అభియోగ పత్రం తాజాగా వెలుగుచూసింది. రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగు మధ్య టీటీడీకి సరఫరా అయిన నెయ్యి నమూనాల్లో నెయ్యి పరిమాణం చాలా తక్కువగా ఉన్నట్లు గుజరాత్లోని ఎన్డీడీబీ కాఫ్ ప్రయోగశాల విశ్లేషణలో తేలిందని సిట్ వెల్లడించింది. భగవాన్పూర్లోని Bholebaba organic dairy milk private లిమిటెడ్లో రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు అరవై ఎనిమిది లక్షల పదిహేడు వేల కిలోల కల్తీ నెయ్యి తయారు చేశారని సిట్ తెలిపింది. అందులో యాభై తొమ్మిది లక్షల డెబ్బై ఒక్క కిలోలను అగ్మార్క్ స్పెషల్ గ్రేడ్ ఆవు నెయ్యి ముసుగులో టీటీడీకి సరఫరా చేశారని పేర్కొంది. తద్వారా రెండు వందల ముప్పై నాలుగు కోట్ల యాభై ఒక్క లక్షల రూపాయల నిధులు దుర్వినియోగానికి పాల్పడ్డారని స్పష్టం చేసింది. భోలేబాబా డైరీ ప్రతినిధులు నిందితులైన పొమిల్ జైన్, విపిన్ జైన్లు కల్తీ నెయ్యి తయారీ కోసం తమ అనుబంధ సంస్థలైన Harsha trading company, Harsha fresh dairy foods private limited ద్వారా కల్తీ నెయ్యి తయారీ కోసం కోల్కతాలోని బుర్జే బుర్జే రిఫైనరీస్ లిమిటెడ్ ఇతర సంస్థల నుంచి palm kernel oil, refined palm oil, refined palmolein oil కొన్నారు. అరిస్టో కెమికల్స్ నుంచి lactic acid, Sugandh oils and chemicals, Shivanshi trading company, G R Implex నుంచి ఎసిటిక్ యాసిడ్ ఎస్టర్, మోనోగ్లిసరైడ్స్ వంటి రసాయనాలు సేకరించారు. పొమిల్ జైన్, విపిన్ జైన్ వారి ఉద్యోగులైన మోహన్ రాణా, సంజయ్ చౌహాన్, ఆశీష్ రోహిలాలతో కలిసి కల్తీ నెయ్యి తయారు చేశారు. పాలు, వెన్నె వంటివి సేకరించకుండా palm oil, palm kernel oil, palmolein oil అతి తక్కువ పరిమాణంలో నెయ్యితో కలిపి రసాయనాలు జోడించి ఈ కల్తీ నెయ్యి తయారు చేశారు. ల్యాబ్ పరీక్ష విలువ సర్దుబాటు, నెయ్యి వాసనలు వచ్చేందుకు ఈ రసాయనాలు కలిపారు. గుజరాత్లోని ఎన్డీడీబీ కాఫ్ ఆనంద్ సంస్థ రెండు వేల ఇరవై ఐదు మార్చి ఇరవై ఏడున ఇచ్చిన నివేదిక ఇదే విషయాన్ని ధృవీకరించింది. టీటీడీ సేకరించిన నెయ్యి నమూనాల్లో ప్రధానంగా palm oil, palm kernel oil ఉందని, బుటెరిక్ యాసిడ్ నిర్దేశిత ప్రమాణం కంటే తక్కువగా ఉందని పేర్కొంది. కొవ్వులు కనిపించలేదని, అందువల్ల జంతువుల కొవ్వు ఉండే అవకాశాలు చాలా తక్కువని వివరించింది. Harsha fresh dairy private limited, Bholebaba organic dairy private సంస్థలకు తితిదే నెయ్యి టెండర్లలో పాల్గొనే అర్హతే లేదని, నకిలీ పత్రాలతో టీటీడీ టెండర్లలో పాల్గొన్నట్లు అభియోగ పత్రంలో స్పష్టం చేసింది.
నాటి టీటీడీ చైర్మన్ వైవి సుబ్బారెడ్డికి పీఏ హోదాలో ఉన్న చిన్నప్పన్న టీటీడీకి నెయ్యి సరఫరా టెండర్ల విషయంలో కీలకంగా వ్యవహరించారని అభియోగ పత్రంలో సిట్ వెల్లడించింది. కిలో నెయ్యికి ఇరవై ఐదు చొప్పున లంచం తీసుకున్నారని పేర్కొంది. పొమిల్ జైన్ అలా చెల్లించడానికి నిరాకరించగా నాటి టీటీడీ ప్రొక్యూర్మెంట్ విభాగం జీఎం సుబ్రహ్మణ్యంపై ఒత్తిడి తెచ్చి ప్లాంట్ తనిఖీ సమయంలో భోలేబాబా డైరీపై అనర్హత వేటేయించారని సిట్ వెల్లడించింది. రెండు వేల ఇరవై రెండు ఏప్రిల్ మే నెలల్లో సుబ్రహ్మణ్యం నుంచి టీటీడీకి నెయ్యి సరఫరా చేసేవారి వివరాలను చిన్నప్పన్న ముందే తీసుకున్నారని తెలిపింది. కొనుగోళ్ల వ్యవహారాలు టీటీడీ బోర్డు నిర్ణయాల కన్నా ముందే సుబ్రహ్మణ్యం నుంచి చిన్నప్పన్న మెయిల్కు వెళ్లేవని వివరించింది. ప్రీమియర్ అగ్రిఫుడ్స్ కు ముప్పై ఐదు శాతం సరఫరా ఆర్డర్లు అధిక ధరలకు దక్కేలా చేసి ఆ సంస్థ ఎండీ జగన్మోహన్ గుప్తా నుంచి చిన్నప్పన్న యాభై లక్షలు లంచం తీసుకున్నారని సిట్టు వెల్లడించింది. టీటీడీ అధికారులు సుబ్రహ్మణ్యం, నటేష్ బాబు, అనిల్ కుమార్, ఈశ్వర్ రెడ్డి సిఎఫ్టీఆర్ఐ ల్యాబ్ నివేదికల్లో కల్తీ నెయ్యి సరఫరా అయినట్లు తేలినా ఆ నివేదికలు ఉన్నతాధికారులకు పంపించకుండా దాచిపెట్టారని స్పష్టం చేసింది. భోలేబాబా డైరీకి అదనంగా మరో పదిహేను శాతం సరఫరా ఆర్డర్ ఇచ్చారని అభియోగ పత్రంలో స్పష్టం చేసింది. నిందితుల జాబితాలోని ప్లాంట్ తనిఖీ సభ్యులు దురుద్దేశపూర్వకంగానే ఆయా డైరీ ప్లాంట్లను సరిగ్గా తనిఖీలు చేయలేదని సిట్ వెల్లడించింది. టీటీడీ టెండర్ షరతులకు అనుగుణంగా అర్హతల్లేవని తెలిసి ఆయా సంస్థలకు అనుకూలంగా తప్పుడు నివేదికలు ఇచ్చారని స్పష్టం చేసింది. కల్తీ నెయ్యి సరఫరాతో టీటీడీకి భారీగా నష్టం, డైరీ సంస్థలకు అనుచిత లబ్ధి కలిగించారని అభియోగ పత్రంలో పొందుపరిచింది. నిందితులైన T T D junior assistant Palli Eshwar Reddy, senior assistant Mudda Venkata Anil commission agent P P Srinivasan ద్వారా లంచాలు తీసుకుని కల్తీ నెయ్యి సరఫరాను అనుమతించారని సిట్ పేర్కొంది.